నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని భీష్మాష్టమిగా చేసుకుంటాము. భీష్మ పితామహుడు ఎంత గొప్ప యోధుడో మనందరికీ తెలుసు. తను గంగాదేవి యొక్క కుమారుడు, అలాగే ఆజన్మ బ్రహ్మచారి. తను పెళ్లి చేసుకోకుండా భీష్మించుకొని కూర్చున్నాడు. అలాగే తను ఒక పోరాటం చేశాడు కాబట్టి తనకి భీష్ముడిగా పేరు వచ్చింది. అలాగే భీష్మ పితామహుడు కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్య పైన, బాణాల శయ్య పైన పడుకొని తన ప్రాణాలు వదిలేశాడు. ఇలా పంచప్రాణాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు వదిలేశాడు. మకర సంక్రమణం తర్వాత సూర్యుని యొక్క రథం ఉత్తర ఉత్తర దిశగా తిరుగుతూ ఉంటుంది. అంటే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఇలా ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైన తర్వాత రస రథసప్తమి రోజు భీష్ముడు తన మొదటి ప్రాణాన్ని యోగ విద్య ద్వారా బొటనవేలు నుంచి వదిలేశాడు. రథసప్తమి రోజు ఒక ప్రాణాన్ని వదిలేశాడు కాబట్టి తర్వాత రోజు అష్టమి రోజు భీష్మ పితామహుడికి మనం తర్పణాలు వదిలేస్తాము. ఈ తర్పణాలు అనేది మగపిల్లలు మాత్రమే వదిలేస్తారు, ఆడవారు వదిలేయరు. ఇంకా ఎవరికైనా సరే తండ్రి జీవించి ఉన్న వాళ్ళు కూడా తర్పణాలు భీష్మ పితామహునికి వదిలేస్తారు. తెల్లని అక్షింతలతో వదిలేయాలి. తండ్రి లేని వారైతే గనక నల్ల నువ్వులతో వదిలేయాలి. ఇంకా ఎవరికైనా సరే ఎంత ప్రయత్నం చేసినా పుత్ర సంతానం ఉండదు. ఇలా సంతానం లేనివారు, పుత్ర సంతానం లేనివారు ముఖ్యంగా నువ్వులతో తర్పణాలు వదిలేస్తే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది అని నమ్మకం. అలాగే పురాణాల్లో కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఈ తర్పణాలు వదిలేసేటప్పుడు ఖచ్చితంగా భీష్మ పితామహుని యొక్క గోత్రము, అలాగే ప్రవర, మనం ఎందుకు ఇస్తున్నాం, ఈ మూడు చెప్పుకొని శ్లోకంతో సహా తర్పణాలు వదిలేయాలి. శ్లోకం లేకుండా చెప్పుకోకుండా ఈ తర్పణాలు వదిలేయకూడదు. ఇంకా స్వామి యొక్క గోత్రము, అలాగే ప్రవర, ఇవి మనకి శ్లోకంతో ఖచ్చితంగా మీకు గూగుల్ చేసినా దొరుకుతుంది. అది చూసుకొని చదువుతూ చక్కగా స్వామిని తలుచుకొని, భీష్మ పితామహుణ్ణి తలుచుకొని మీ గోత్రనామాలు కూడా చెప్పుకొని చెయ్యొచ్చు. లేదు ఇదంతా మేము చెయ్యలేము అనుకుంటే ఎవరైనా పంతులు సహాయం తీసుకొని వాళ్ళకి దక్షిణ సమర్పించుకొని వాళ్ళు మంత్రం చదువుతుంటే కూడా మీరు ఆ తర్పణాలు వదిలేయవచ్చు. ఎవరైనా సరే సంతానం గురించి చాలా ప్రయత్నాలు చేసి సంతానం అవ్వట్లేదు అంటే వాళ్ళతో శాస్త్రోత్తమంగా అంటే పంతులు పంతులతో మనం శాస్త్రం ప్రకారం పంతులు హెల్ప్ తీసుకొని గనక ఈ తర్పణాలు వదిలేస్తే వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇలా భీష్మాష్టమి రోజు ఎవ్వరు తర్పణాలు వదిలేసినా వాళ్ళ యొక్క గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్ర ప్రవచనం.